పనిని దేవుడు దీవించునుగాక. పరమండలమందాసీనుడైన తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల దేవ, సృష్టికర్త, నీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అక్కడ నేను ఉంటానన్నావు. నిశ్చయంగా మీ ఆత్మ సంచారం మాతో ఉంచి ఉన్నారని మేము నమ్ముతున్నాం. నా యొద్దకు వచ్చి వారిని త్రోసివేయనన్నావుగా. నీ చేతుల్లో పెడుచున్నాం. బిడ్డలను ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి. చాలా రోజుల తర్వాత ఈ బిడ్డల్ని ఈ రీతిగా కలుసుకునే అవకాశం మీరు ప్రేమతో నాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తాను. ఈరోజు భక్తులైనటువంటి వారు ఎంతోమంది దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నారు. దేవుడు కూడా వాళ్ళకి కొన్ని జ్ఞాపకాలు ఇచ్చాడు. విశ్రాంతి దినాన్ని జ్ఞాపకం చేసుకోమన్నాడు, ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకోమన్నాడు, గుడికి రావటాన్ని జ్ఞాపకం చేసుకోమన్నాడు. కనుక దేవుని జ్ఞాపకం చేసుకుని దేవునికి మరి అనుకూలమైనటువంటి రీతిగా నడుచుకోమన్నాడు. ఇవన్నీ మేము జ్ఞాపకం చేసుకుంటే మేము ఆయన జ్ఞాపకంలో ఉంటాం, మా కుటుంబాలు జ్ఞాపకంలో ఉంటాయి, అలాగే మా పిల్లలు జ్ఞాపకంలో ఉంటారు. అలా జ్ఞాపకం చేసుకున్నటువంటి భక్తుల్లో కొంతమందిని ఈ బిడ్డల మధ్య మేము చూపించడం జరిగింది. మరి దొంగ జ్ఞాపకం చేసుకోమని అడిగాడు, అన్నా జ్ఞాపకం చేసుకోమంది, అబ్రహాం జ్ఞాపకం చేసుకోమని చేసుకున్నాడు. అలాగే మరి నీ యొక్క రాహేలు జ్ఞాపకం చేసుకున్నది, హిజ్కియా జ్ఞాపకం చేసుకున్నాడు, నెహెమ్యా జ్ఞాపకం చేసుకున్నాడు, సంసోను జ్ఞాపకం చేసుకున్నాడు, యిర్మీయా జ్ఞాపకం చేసుకున్నాడు. ఇలాంటి భక్తులందరూ కూడా దేవుని జ్ఞాపకం చేసుకుని దేవుని దీవెనలు పొందుకున్నారు. ఆ రీతిగానే మేము కూడా దేవుని జ్ఞాపకం చేసుకోమని అడిగి దేవుని దీవెనలు పొందుకోవటానికి దేవుని యొక్క కృప మాకందరికీ కూడా అనుగ్రహించమని, మా దేవుని యొక్క కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి. ఈ సమయంలో తల్లిగారు రేబకమ్మ గారిని నీ పాదాల దగ్గర ఉంచున్నాం. బిడ్డను దీవించండి, మంచి ఆరోగ్యం నీ దాసురాలకు దయచేయండి. మా ప్రభువా, ఈ మధ్య నాతో మాట్లాడినప్పుడు చాలా బలహీనంగా ఉన్నానని చెప్తున్నాను. ఆ బలహీనత నుంచి ఆ బిడ్డకు మంచి స్వస్థత, మంచి ఆరోగ్యం నువ్వు దయచేయమని కోరుతున్నాను. అలాగే నీ దీనదాసుడు నీ కుమారుడు ఇస్రాయేల్ గారిని, అలాగే మరి విజయలక్ష్మి గారిని నీ పాదాల దగ్గర ఉంచున్న బిడ్డలను ఆశీర్వదించండి. ఆ దంపతులిద్దరిపైన నీ కృపనుంచండి. మరి నీ దాసుడు ఎంతో మరి ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరికీ ఉపాధి చూపిస్తూ మరి తన యొక్క మరి ఉదార స్వభావంతో ఆ దేవుని మార్గంలో అక్కడ ఉపాధి చూపించడమే కాదు, ఇక్కడ చక్కని మందిరంలో అందరినీ కూడా చక్కగా నడిపిస్తూ దేవుని యొక్క కృపలో ముందుకు నడిపిస్తున్నందుకు ఆ బిడ్డకు నీ ఆశీర్వాదాలు అనుగ్రహించండి. మంచి ఆరోగ్యం కూడా బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ దాసుడికి ఇచ్చిన ముగ్గురు కుమారులు యేసుబాబుని, మరి అలాగే కుమార్తె మరి నీ యొక్క సన్నిధిలో మరి నాకు శ్రీదేవిని, మరి దేవిశ్రీని, అలాగే వారికి ఇచ్చిన ఇద్దరు ఇద్దరు బిడ్డల్ని, మరి అలాగే Yesuraju ని, కెజియాను వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని, అలాగే శ్రీకాంత్ను, మరి అలాగే మరి నీ యొక్క సన్నిధిలో మరి నీ తనకిచ్చిన జీవిత భాగస్వామి ఇద్దరు బిడ్డల్ని నీ పాదాల దగ్గర ఉంచున్నాం. పేరు పేరున బిడ్డలను అలాగే నీ యొక్క దీనదాసుడు నీ కుమారుడు మరి వీరబాబు గారిని, మరి అలాగే మంగమ్మ గారిని, వారికి ఇచ్చినటువంటి మా కుమారుడు ప్రసాద్ని, మరి శిరీషాని, శిరీష కొంచెం బలహీనంగా ఉన్నాడు తెలుస్తుంది, ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం లభించేటట్టు చేయండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను కూడా మీరు దీవించండి. ముఖ్యంగా నాగరాజు గారిని, వలియవతి గారిని, వారికి ఇచ్చినటువంటి మరి కుమారుడు కుమార్తెని, మరి కుమారుడు రా మరి నీ యొక్క సన్నిధిలో రాజేష్ని, రాజేష్కి ఇచ్చిన జీవిత భాగస్వామి మరి రా జయశ్రీని, గౌతమిని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని కూడా నీ పాదాల దగ్గర ఉంచున్నాం. వారిని కూడా మీ హస్తాల్లో పెడుతున్నాం, పేరు పేరున దీవించండి. అలాగే Yesuraju కొంచెం బలహీనంగా ఉన్నాడు, ఆ బిడ్డ కాలుకు మీరు స్వస్థతను అనుగ్రహించి మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో నీ ప్రేమలో నడిపించండి, నీ ఆశీర్వాదాలు దయచేయండి. అలాగే గంగారత్నం గారిని నీ హస్తాల్లో పెడుతున్న ఆ బిడ్డను దీవించండి, మంచి ఆరోగ్యం నీ కుమార్తెకు దయచేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి. అలాగే ఇక్కడే నీ బిడ్డ మా ప్రభు రంగ రంగబాబుని, మరి అలాగే నీ కుమార్తె లక్ష్మిని, వారి కుమార్తెలిద్దరిని, వారి కుమార్తెలకు ఇచ్చిన భర్తలు బిడ్డల్ని నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీ ప్రేమ గల రెక్కల నీడలో పెట్టుకుని నడిపించండి. నీ కుమారుడు సురేష్ని, నీ కుమార్తె అనూషను, వారికి ఇచ్చిన బిడ్డలిద్దరిని నీ హస్తాల్లో పెడుతున్నా, మీరే దీవించి నీ ఆశీర్వాదాలతో నీ కృపతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి. శాంతమ్మ గారిని దీవించండి. శాంతమ్మ గారికి ఇచ్చిన భర్త దుర్గారావు గారిని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని, వారికి ఇచ్చిన బిడ్డలిద్దరికి ఇచ్చినటువంటి కుటుంబాలని నీ పాదాల దగ్గర ఉంచిన వారిని కూడా మీ హస్తాల్లో పెడుతున్నా, దీవించండి. అలాగే బుల్లెమ్మ గారిని నీ పాదాల దగ్గర ఉంచిన ఆ బిడ్డను దీవించండి. మంచి ఆయురారోగ్యాలతో నింపండి. తన కుటుంబ సభ్యులందరినీ కూడా పేరు పేరున దీవించమని ప్రార్థన చేస్తున్నా. మా ప్రార్థన ఆలకించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. నేను ఎవరిని మర్చిపోయినా అందరూ నీకు తెలుసు. అందరిపైన నీ కరుణా కటాక్షములు సంపూర్ణంగా సమృద్ధిగా కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి. ఈ బిడ్డలు దేవుని పట్ల, దేవుని మందిరం పట్ల ఉన్న ఆసక్తితో ఈ మందిరాన్ని ఎంతో అభివృద్ధి మార్గంలో నడిపించారు. అలాగే నీ కుమార్తె లక్ష్మి కూడా ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ స్థితిలో తనకి అక్కడక్కడ మరి మా ప్రభు విష పురుగులు కనిపిస్తున్నాయి అని బాధపడుతూ ఉన్నది. మరి అవి తన దృష్టిలో కనపడకుండా చేయండి. మంచి ఆరోగ్యం బిడ్డకి ఇవ్వండి. మరి అలాగే తన భర్త రంగబాబుని కూడా మీరు దీవించండి. ముఖ్యంగా ఇక్కడ సంచరించేటప్పుడు ఏ విధమైనటువంటి మరి దుష్ట సర్పాలు కూడా ఇక్కడ సంచరించకుండా చేసి నీ ఆశీర్వాదాలు ఇచ్చి బిడ్డను కాపాడమని అడుగుతున్నాం. నీ దీవెనలతో నీ కృపతో నింపండి. అలాగే ప్రశాంతిని, మరి అలాగే తన భర్త సత్యనారాయణ, వారి బిడ్డలని మీ సన్నిధిలో పెడుతున్నాం. వారికి కూడా మీరు తోడై ఉండండి. మీ ఆశీర్వాదాలతోనూ మీ కృపతోనూ నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి. అలాగే ఈ మందిరం మరి ఇచ్చినటువంటి కుమార్తెను కూడా మీ పాదాల దగ్గర ఉంచున్నాం. ఆ మరి ఆ బిడ్డను తనకిచ్చిన కుటుంబాలను కూడా మీరు దీవించండి.
ఇక్కడికి వచ్చి ప్రతి వారం మరి చక్కగా ఈ బిడ్డలకు పరిచర్య చేస్తున్న మీ కుమారుడు మరి నోవాని, నోవాకి ఇచ్చిన భార్య బిడ్డలు కూడా మీ సన్నిధిలో పెడుతున్న వారిని కూడా మీరు ఆశీర్వదించండి. మీ ప్రేమ గల రెక్కల నీడలో పెట్టుకుని నడిపించండి. మీ చిత్తాన్ని బట్టి మరి ఈ బిడ్డలను దర్శించడానికి ఈ సమయం మాకు ఇచ్చినందుకు కూడా స్తోత్రం. మీ చిత్తమైతే మీరు మాకు ఆయుష్కాలం ఇస్తే ఇలాగే అనేక పర్యాయాలు మేము మరలా మరలా కలుసుకునే అవకాశం కూడా దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మిక్కిలి వినయంతో బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుల నుంచి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, నడిపింపు కూడి వచ్చిన ఈ బిడ్డలకు, ఇక్కడ లేని వారికి, రాలేని వారికి, లోకములోని సమస్త జీవులకు, మరి ముఖ్యంగా ఈ మందిరంలో ప్రతి వారం వచ్చి పాల్గొని ప్రార్థన చేసుకుంటున్న ఈ బిడ్డలకు సర్వదా మీరు తోడయుండి కాపాడి నడిపించినట్లు, వీరి బలహీనతలన్నీ నివారణై మంచి ఆయురారోగ్యాలతో శాంతి సమాధానాలతో జీవించినట్లు మీ కృప సదాకాలం తోడయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.